నమస్కారం మిత్రులారా. ఎలక్షన్ దగ్గర పడడంతో భూ కబ్జాదారులు రాజకీయాల్లో వారు ప్రజలను ప్రభావితం చేయటం కోసం అనేక తాయిలాలు చూపించి వారి రాజకీయాల్లో గెలవాలని వారు విశ్వ ప్రయత్నాలు చేస్తారు. ఎందుకంటే రాజకీయం చేతిలో ఉంటే వారు మళ్ళా ఖర్చు పెట్టేటటువంటి గ్రామాల్లో ఈరోజు లక్షల్లో ఖర్చు అవుతుంది. అది 50 లక్షలు అవ్వచ్చు, ఆ గ్రామ పంచాయతీని పెట్టి కోట్లలో కూడా ఖర్చు పెట్టినటువంటి పంచాయతీలు ఉన్నాయి, మేజర్ పంచాయతీలు అయితే. ఇప్పటికైనా యువత యువకులు కూడా అప్రమత్తంగా ఉండి భూ కబ్జాదారులకు, దొంగలకు తరిమి తరిమి మీ ఓటు ద్వారా కొట్టాలని తెలియజేస్తున్నాను. యువతలో చైతన్యం రాకపోతే ఎప్పటికీ కూడా మీ జీవితాలు మారవు, మీ గ్రామాలు అభివృద్ధి చెందవు. జీరో బడ్జెట్ పాలిటిక్స్ మీ గ్రామాల్లో మీరు తీసుకెళ్ళండి, ప్రజలను అవగాహన చేయించండి, చైతన్యం చేయండి. మీరు ఎప్పుడైతే మౌనం పాటిస్తారో, మౌనం పాటించినంతకాలం కూడా మీ గ్రామాలు అభివృద్ధి చెందవు, మీరు అభివృద్ధి చెందరు. మరి ఈ విషయంలో మాత్రం ఎలక్షన్లో మీరందరూ కూడా దీన్ని ఛాలెంజ్గా తీసుకొని డబ్బులు పంచేవాడు కాదు, గ్రామానికి నాయకుడు కాదు, సేవకుడు కావాలని సేవకుడిని మాత్రమే మీరు గెలిపించుకున్నట్లయితే మీ గ్రామం అభివృద్ధి చెందుతుంది. నేను ఎందుకు ఇంత ఆవేశంతో చెప్పగలుగుతున్నానంటే, ఇప్పటికే చాలా గ్రామాలు అభివృద్ధి లేకుండా చాలా చాలా వెనకబడి సంవత్సరాలు గడుస్తున్న, సుమారు 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు గడుస్తున్న ఆ గ్రామాలు అలాగే ఉన్నాయి అభివృద్ధి లేకుండా. అభివృద్ధి కావాలా? నిజమైనటువంటి మంచి సేవకుడిని ఎంచుకోండి, మంచి యువతను గెలిపించుకోండి. కనుక దీని ఇప్పటికైనా మీరు అందరూ కూడా యువతంతా కూడా చైతన్యం చెంది గ్రామంలో ఇంటింటికి వెళ్ళి ప్రచారం చేయండి. మనకి నాయకుడు కాదు, భూ కబ్జాదారులు కాదు, దొంగలు కాదు, మంచి సేవకుని మనం ఎన్నుకుందామని చైతన్యం చేయండి. మీరు ప్రజలకి తెలియచేయండి. వాళ్ళు ఇచ్చేటటువంటి ఆ తాయిలాలు మనకి కేవలం ఒక రోజు 2 రోజులు కూడా పనికిరావు. వాళ్ళు ఇచ్చేటటువంటి బీరు బాటిల్ కానీ, వాళ్ళు ఇచ్చేటటువంటి నోట్లు కానీ అవి మనకి ఎందుకు సరిపోవు. మంచి యువకుల్ని ఎన్నుకుందాం, మంచి వ్యక్తుల్ని ఎన్నుకుందాం అని చెప్పండి. నమస్తే సోదరులారా, మీరందరూ కూడా ఈ విధంగా పనిచేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.